హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో మనకు తెలంగాణ ప్రభుత్వం ఈ దసరా పండుగ సందర్భంగా మంచి గుడ్ న్యూస్లను అయితే అందించనుందండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్లు ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ బిఫోర్ that, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకైతే మంచి గుడ్ న్యూస్ని అయితే అందించనుందండి. సో ఇందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే DA hike. So ఇది చాలా రోజుల నుంచి అయితే పెండింగ్లో ఉంది. సో డిఏ అనేది ఇంక్రీజ్ చేయాలని చాలా వరకు అయితే మనకు డిమాండ్ చేయడం కూడా జరిగింది ఉద్యోగులు. కాకపోతే ఇప్పటి వరకు కూడా డిఏ అయితే ఇంక్రీజ్ చేయలేదండి. సో త్వరలో మనకు డిఏ పెంపు పైన ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోనుంది. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇన్ కేస్ కానీ మనకు ఏదైతే పెండింగ్లో ఉన్న డిఏ ఇంక్రీజ్ అవుతుందో, సో చాలా వరకు జీతాలు అయితే పెరిగే అవకాశం ఉంది. సో చాలా వరకు అయితే హెల్ప్ఫుల్ అవుతుందండి. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు పెండింగ్లో అయితే ఇప్పటివరకు నాలుగు డిఏలు ఉన్నాయి కదా అండి. సో ఈ నాలుగు డిఏలలో అట్లీస్ట్ రెండు డిఏలను అయితే క్లియర్ చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో ఈ రెండు డిఏలు కూడా ఇప్పుడు దసరా పండుగ సందర్భంగా అక్టోబర్లో వచ్చే ఏదైతే శాలరీ ఉంటుందో, ఆ శాలరీతో కలిపి రెండు డిఏలను మంజూరు చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటున్నట్లు సమాచారం అండి. సో ఇలా జరిగితే మనకు పండగ సందర్భంగా రెండు డిఏలను అయితే క్లియర్ చేసి మనకు అక్టోబర్ శాలరీతో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది కూడా ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో రెండు డిఏలు క్లియర్ అయితే ఇంకొక రెండు డిఏలు అయితే పెండింగ్లో ఉంటాయి. సో మొత్తానికైతే మనకు అక్టోబర్ మంత్లో రెండు డిఏలు అయితే రావడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు డిఏ కూడా ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ పైన కూడా మనకు ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరుగుతుందండి. So this is a information. And దీని గురించి అఫీషియల్గా ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా నేనైతే మంచి వీడియో చేసి పోస్ట్ చేస్తానండి. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. సో బబ్బాయ్ అండి, thank you for watching. Next వీడియోలో మంచి అప్డేట్తో కలుస్తాను. So please do like and subscribe to my channel. Thank you once again and bye-bye అండి.